సాంబార్లోకైనా రసంలోకైనా అదిరిపోయే గోబీ ఫ్రై మీకోసం ఈ వీడియోలో చూసేయండి. ముందుగా 2 గ్లాసుల నీటిని మరిగించి అందులోనే చిటికెడు పసుపు, కొద్దిగా ఉప్పు వేసి కాలీఫ్లవర్ ముక్కల్ని ఈ వేడి నీటిలో ఒక నిమిషం ఉంచి మరొక గిన్నెలోకి తీసేసుకోండి. ఇవి చల్లారిన తర్వాత ఇందులో 2 స్పూన్ల శనగపిండి, 1 స్పూన్ బియ్యపిండి, 1 స్పూన్ కార్న్ఫ్లోర్, 1 స్పూన్ కారం, చిటికెడు పసుపు, అర స్పూన్ గరం మసాలా, కొద్దిగా ధనియాల పొడి, అలాగే జీలకర్ర పొడి, రుచికి సరిపడా ఉప్పు వేసి 1 స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని వీటన్నిటిని ఒకసారి కలిపి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపిన ఈ మిశ్రమాన్ని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడయ్యాక ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు నూనెలో వేసి మీడియం ఫ్లేమ్లో అన్ని వైపులా ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, గోబీ ఫ్రై రెడీ అయిపోయినట్లే. మిగిలిన ముక్కల్ని ఇదే విధంగా ఫ్రై చేసుకోండి. ఈ పిండి కలిపేటప్పుడు కొద్దిగా నీరు ఎక్కువ అనిపిస్తే శనగపిండి కలుపుకోండి, సరిపోతుంది. వీటిని ఒక ప్లేట్లో తీసుకొని మిగిలిన ముక్కలన్నిటిని ఇదే విధంగా ఫ్రై చేసుకోండి. పైన గార్నిష్ కోసం కొద్దిగా కరివేపాకు, 3 లేక 4 పచ్చిమిర్చి వేయించి వీటి మీద వేసుకోండి. చూడ్డానికే కాదు తినడానికి కూడా చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మళ్ళొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. అంతవరకు బాయ్.